ఓహో మేనత్త కొడుక నా మేనా మరది నా బాల రాజా అప్పటి నా కొడుకు వడ్డోయి.
ఓటి నీలా మేనత్త కొడుక నా మేనా మరది ఓ బాలరాజా ఓటి.
నీడా కొడుకు వడ్డోయి.
అమ్మా వదిన నా మీద మాట అన్నాదే.
అవును.
వదినమ్మ మాటకు తట్టుకోలేక నేను వనగా మళ్ళీ వనగా వాడలో పోతా ఉన్నాను.
ఆహా ఆహా
ఆడలో పోవగా ఆ వదినమ్మ ఏమంటున్నది?
ఆహా అప్పయ్య గారిలోన అప్పయ్య గారి గండిలోన
అప్పయ్య గారి గండి గారి గండిలోనా ఆలేరా పోతే
ఇప్ప మొగ్గలేరా పోతే అప్పటికి నీవే రావయ్యా. ఓహో
ముద్దుగా నామి
మేనా మేనత్త కొడుక ఓ మేనా మరది ఓ బాల రాజా అప్పటికి నీవే రావయ్యా.
ముద్దులా మేనత్త కొడుక పడికి నీవే రావయ్యా. వదినమ్మా వచ్చుటానికి వస్తూ గాని
అవన వచ్చుటానికి వత్తు గాని
పోవుటానికి పోతూ గాని
పోవటానికి పోతూ గాని
దండశీలు ఎంతానున్నరే ఓ గాంధారమ్మ దండశీలు ఎంతానున్నరే
రమ్మ దారమ్మ దండ తిరలు ఎంటానున్నడే.
అని ఆ బాలకుడు పాట పాడి ఇక్కడ ఉంటే నేను బతకను, మా వదిన గారు మామయ్యతో చెప్పి నన్ను తన్నిస్తుందని పరుగు పరుగున ఉరుకుతాడు.
ఆహా ఆహా ఆ రామయ్య రామ రామ
పరుగు పరుగున ఉరుకుతున్నా
తున్నాడు జయ రామ రాఘవ రామ రామ
కన్నా తల్లి చెంతన చేరినా
నాడు జయ రామయ్య రామ రామ
కన్నా తల్లి చెంతన చేరినా
నాడు జయ రామ రాఘవ రామ రామ.
అమ్మా అని ఆ కన్న తల్లి పాదములు మొక్కి తల్లి దేవుని తీసుకొని ఆ పూట భోంచేస్తున్నాడట.
ఆ ఆ అవన
వదిలే గాంధారి, నా మేనత్త కొడుకు వెళ్ళాడు మనకి అత్తగారింటికి, అతడు లేని బ్రతుకు అతడు లేని బ్రతుకు వ్యర్థమే అని ఆనాటి వనిగ రోజుల్లో ఓ మరది, నువ్వు పాత నగలను ఇచ్చావు కదా, నా కొత్త భర్త వస్తున్నాడు, నువ్వు పాత వనిగా నగలను నిన్ను తీసుకుపోతురా అని మర్దిని పిలిచిందటే.
ఆ ఆహా ఆ అవన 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 ఆహా అవన
అప్పుడు మనగా బాలరాజు మనగా తన చెద్దకు చేరుకున్నాడు.
ఆ అవన ఆ అవన ఆహా
మేడ కింద అతడున్నాడు, మేడ పైన ఉన్నది. ఏమంటున్నది? ఇంటు మొగడు అంటే వాడు,
ఇంటి మొగడు ఒంటివాడు
కట్టినాడు గలవాలన్నీ.
కట్టినాడు గలవాలన్నీ.
ఇంటి మగడు వంటి వాడు కట్టినాడు గలవాలన్నీ. ఏడు మేడలు ఎగసి రావయ్యా ఓ బాలరాజా, ఏడు మేడలు ఎగసి రావయ్యా.
ఓ బాలరాజా ఏడు మేడలు ఎగసి రావయ్యా.
వదనమ్మా, నా మీద మళ్ళీ పాటేశావా?
అవును.
వానగొట్టే వరదాలెల్లే,
కొట్టే వరదాలెల్లే,
వానగొట్టే వరదాలెల్లే,
కొట్టే వరదాలెల్లే,
తోపలేడా పెట్టినావమ్మా ఓ గాంధారమ్మ, తోపలేడా పెట్టినావమ్మా.
ఓ గాంధారమ్మ తోపలేడా పెట్టినావమ్మ.
ఓ పిల్లవాడా, సరే మంచి మాట అని ఆ గాంధారి దేవి సగల వానంద పాడి సంతోషపడ్డదా.
అవను. వాడే పడతదమ్మా సకలానంద పాడి సంతోష పడతదా
ఆ సగల వానంద పాడి సంతోషపడ్డదా.
పడతదా సకల ఆనంద పాడి సంతోష పడతదా.
పిల్లవాడా చక్కనియా అని.
ఆ, ఆ, ఆ.